Welcome to SN Channel. Ward సచివాలయ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. వార్డు సచివాలయ ఉద్యోగుల పదోన్నతులకు కార్యాచరణ ప్రారంభమైంది. ఉద్యోగుల సీనియారిటీ జాబితా తయారు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడింది. ఈ మేరకు Municipal Administration Commissioner and Director తరపున అడిషనల్ డైరెక్టర్ సి అనురాధ ఆదేశాలు జారీ చేశారు. వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సర్వీస్ మెంటర్, సర్వీస్ రిజిస్టర్లు, వారి రిజిస్ట్రేషన్ లిస్టు, సీనియారిటీ లిస్టు తయారు చేయాలని ఆర్డీఎంఏ అధికారులు మున్సిపల్ కమిషనర్లకు ఆదేశాలు జారీ అయ్యాయి. తయారు చేసిన తర్వాత సర్వీస్ రిజిస్ట్రేషన్ నిర్వహించడం, జిల్లా స్థాయిలో సంబంధించిన కేడర్ల పదోన్నతుల కోసం సీనియారిటీ జాబితాను ప్రచురించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. తుది సీనియారిటీ జాబితా కాపీ రాష్ట్ర Municipal Administration Commissioner and Director కార్యాలయానికి తప్పకుండా పంపాలని సూచించింది. రాష్ట్రంలో 3842 వార్డు సచివాలయాల్లో దాదాపు 38,000 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇప్పటికే వార్డు సచివాలయాలను జనాభా ప్రాతిపదికన ఉద్యోగులను మూడు కేటగిరీలుగా విభజిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి అనుగుణంగా సిబ్బంది రేషనలైజ్ చేపట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మల్టీపర్పస్ ఫంక్షనరీస్, టెక్నికల్ ఫంక్షనరీస్, అఫిషియేషనల్ ఫంక్షనరీలుగా విభజించనుంది. 2500 మంది జనాభా ఉన్న సచివాలయాలను ఏ కేటగిరీగా, 2500 నుంచి 3500 వరకు బి కేటగిరీ, 3500 కంటే ఎక్కువ ఉంటే సి కేటగిరీగా విభజించనున్నారు. 2500 మంది జనాభా ఉన్న సచివాలయానికి ఏ కేటగిరీ ఆరుగురు, బి కేటగిరీకి ఏడుగురు, సి కేటగిరీకి ఎనిమిది మందిని కేటాయించిన. ఇలా ఉద్యోగులను విభజించడంతో దాదాపు 40,000 మంది ఉద్యోగులు మిగులుగా ఉంటారు. వీరిని ఇతర ప్రభుత్వ శాఖల్లో వివిధ అవసరాలకు ప్రభుత్వం వినియోగించనుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.